Welcome to TVR news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గాస్పల్ లోకల్ చర్చ్ కమిటీ సభ్యులు మరియు విశ్వాసుల ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ సబ్ ఇన్స్పెక్టర్లు, స్థానిక కౌన్సిలర్ కొమ్మిడి అనురాధ రాఘవరెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ కోఆప్షన్ సభ్యురాలు బొట్టు అరుణ కృపానిధి పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండాకాలం ఎక్కువ అవుతున్న సందర్భంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి గాస్పెల్ లోకల్ చర్చి వారు చర్చి ప్రాంగణంలో చలివేంద్రాన్ని ప్రారంభించినందుకు కమిటీ సభ్యులు పాస్టర్కి మరియు విశ్వాసులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు శాంతి సమాధానాలు తెలియజేయడానికి ఈ లోకానికి వచ్చాడని బైబిల్లోని వాక్యానికి గుర్తిస్తూ దప్పిగొనిన వారలారా నా యొద్దకు రండి, నేను మీ దాహార్తి తీరుస్తాను అని చెప్పిన ప్రకారంగా ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్న సంఘ సభ్యులు అందరూ మంచి మనసుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి ధన్యవాదాలు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంఘ కాపరి Madhubabu, president B Yesupadam, vice president B Timothy, secretary T Raju, joint secretary P Devaiah, treasurer E Sukumar, Wilson, Mark మరియు కమిటీ సభ్యులు విశ్వాసులు పాల్గొన్నారు.
Thank you.
వస్తుంది సార్.
రైట్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. గాస్పల్ లోకల్ సంఘ పక్షముగా ఈరోజు చలివేంద్రాన్ని మరి ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. ఈ కార్యక్రమానికి మరి ఈ యొక్క స్థానిక మరి అధికారులు కూడా, పోలీస్ వర్గం కూడా సహకారం అందించారు. ప్రత్యేకంగా వారికి వందనాలు. ఈ యొక్క చలివేంద్రపు కార్యక్రమం ద్వారా ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది మరి యొక్క వేసవి తాపమును తీర్చుకొని వారు క్షేమంగా ఉండాలని సమాజ శ్రేయస్సు కోసం గాస్పల్ లోకల్ సంఘం చేసినటువంటి ఈ యొక్క మరి మంచి కార్యక్రమాన్ని ప్రభు మరింత ఆశీర్వదించాలని కోరుతున్న ఈ విషయంలో సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే ముఖ్యంగా ఈ సంఘ కమిటీ వారికి, గ్రామ పెద్దలకి అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. Thank you so much. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.